ఆయన ఎక్కడ తిరిగి ప్రచారం చేస్తే అక్కడంతా కూడా ఓడిపోయింది Congress.
జార్ఖండ్లో భట్టి పాస్ అంటే బీఆర్ఎస్ సర్టిఫికేట్ ఇవ్వాలి.
సక్సెస్
మీ మీ రాజేష్, జకీరు ఇంకోళ్ళు కాదండి, ఎవరికైనా సరే.
అంటే Congress అధిష్టానం కూడా గుర్తించబడలేదు.
Congress హైకమాండ్ లేదు, ఇంకో తొక్కతో లేదండి. బీఆర్ఎస్ పార్టీ అంటే KCR పార్టీ. వీళ్ళంతా కూడా ఏమనుకుంటారంటే మేము సర్టిఫికేట్ ఇస్తామండి, మీరు తీసుకోవాలి అంతే. ఇంకా దాంట్లో మళ్ళీ వేరే మాట లేదు. ఇంకా రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో ప్రచారం చేసిన చోట ఓడిపోయింది కనుక రేవంత్ రెడ్డి ఫెయిల్. సో జార్ఖండ్లో భట్టి కాంటెస్ట్ క్యాంపెయిన్ చేశాడు, అద్భుతంగా క్షేత్రస్థాయిలో మొత్తం చక్రం తిప్పాడు. ఏమండి, ఏ రాష్ట్రం నుంచి ఏ లీడర్ సరే మరొక రాష్ట్రానికి వెళ్ళినప్పుడు చక్రం తిప్పే అవకాశం ఉంటుందా? ఎంత స్టాల్వార్ట్ అయి ఉండాలి, లేకుంటే ఎంత ఓకే భట్టి క్రెడి ఏమంటాం మనం కెపాసిటీ విషయంలో నాకేం అనుమానం ఏం లేదు. భట్టి వెళ్ళిన తర్వాత ఆయన అక్కడ మిగతా వాళ్ళతో కోఆర్డినేషన్ కానీ మిగతా వ్యవహారాలు కానీ చేసి ఉండొచ్చు, నేను కాదంటే.
సక్సెస్ఫుల్గా చేసి ఉండొచ్చు.
ఇవాళ భట్టికి నేషనల్ లెవెల్లో కూడా మంచి పేరు రావచ్చు, ఢిల్లీలో హైకమాండ్ కూడా గుర్తించి ఉండొచ్చు, రేపు పొద్దున ఆయనను Congress వర్కింగ్ కమిటీలో మెంబర్గా కూడా ఇవ్వచ్చు. రేపు పొద్దున
కానీ మహారాష్ట్ర గ్రౌండ్ వేరు, జార్ఖండ్ గ్రౌండ్ వేరు కదా, దాన్ని రేవంత్కి ఎక్కడ లింక్ పెట్టాలి?
అంటే నువ్వు ఈ రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్స్లో ఉంటాయి. ఇది పొలిటికల్ డైమెన్షన్స్, రాజకీయ సమీకరణలు అవి ప్రతి రాష్ట్రానికి వేరువేరుగా ఉంటాయి, రాజకీయ బలాబలాలు వేరువేరుగా ఉంటాయి. ఇప్పుడు అక్కడే జార్ఖండ్ ముక్తి మోర్చా అనేది ఒక regional party, and the same time Hemant Soren జైలుకు పోయి వచ్చాడు.
సింపతి
ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. ఇక్కడికి వచ్చే వరకు మహారాష్ట్రలో శివసేనలో మూడు గ్రూపులు, బీజేపీలో కొన్ని గ్రూపులు, అండ్ Congress లో మహావికాస్ అఘాడి, దాంట్లో శతకోటి ఇది అదొక దాన్ని ఏమంటాం మనం జనరల్గా ఏమంటాం కదా, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ లాగా అదొకటి ఉంది. సో దీంట్లో ఈ కాంటెస్ట్లో ఎక్కడో ఏదో సంథింగ్ లోపం ఉంది. ఫస్ట్ నుంచి కూడా మీరు గమనించండి, not only Maharashtra, మీకు ఎక్కడైతే Congress పార్టీ ఒకవేళ పూర్తిగా అంటే అందులో నుంచే లీడర్స్ ఎవరైనా బయటకు వెళ్ళి వాళ్ళు వేరే కుంపటి పెట్టుకున్న సందర్భాలు ఉంటే అక్కడ Congress పార్టీ లేదు. బీహార్, ఉత్తరప్రదేశ్, మీకు వెస్ట్ బెంగాల్, తమిళనాడు,
ఆంధ్రప్రదేశ్ కూడా.
ఈవెన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిన తర్వాత మీకు ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా ఒక్కసారి Congress పార్టీ నుంచి ఎవరైనా బయటికి వెళ్ళిపోతే ఆ తర్వాత ఇంకా అది అక్కడ మళ్ళీ Congress పార్టీ అనేది వాళ్ళ పేరు మీద ఉంటుంది. ఇప్పుడు మహారాష్ట్రలో Congress పార్టీ అని అనం మనం, శరద్ పవార్ అంటాం, శరద్ పవార్ పార్టీ అంటాం. ఎందుకు శరద్ పవార్ పార్టీ? శరద్ పవార్ ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తి? ఆయన ఏ చెట్టు కొమ్మ? Congress పార్టీ నుంచి బయటకు వచ్చాడు. ఓకే, మమతా బెనర్జీ సేమ్. అట్లనే మీకు చెప్పిన బీహార్లో వాటిలో వీటిలో కూడా చాలా రాష్ట్రాల్లో కూడా దాదాపు పది పదిహేను రాష్ట్రాల్లో ఇటువంటి పరిస్థితి ఉంది, చాలా దశాబ్దాలుగా ఉంది.
అందువల్ల దీన్ని మనం మహారాష్ట్రను జార్ఖండ్ రెండింటి కంపేర్ చేయడానికి వీల్లేదు. ఈ రెండు ఫలితాలకు సంబంధించిన విషయంలో ఇప్పుడు జార్ఖండ్ విషయంకి వస్తే నేను చెప్పినట్టుగా ఇప్పుడు మన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ మల్లు భట్టి విక్రమార్కకు రేపొద్దున Delhi government, Delhi and high command గుర్తించి నేను చెప్పినట్టుగా Congress వర్కింగ్ కమిటీలో ఇవ్వచ్చు, ఏఐసిసి
లేదంటే నెక్స్ట్ బీహార్ ఢిల్లీ ఎన్నికల్లో కూడా ఆయన వాడుకోవచ్చు.
ఆయన వాడుకోవచ్చు. లేదు రాష్ట్రంలో రాష్ట్రం కంటే నువ్వు జాతీయ జాతీయ స్థాయిలో నీ అవసరం ఉంది అని కూడా వాళ్ళు అనొచ్చు. అంటే నేనేమి ఇక్కడి రాష్ట్రం నుంచి ఉప ముఖ్యమంత్రి నుంచి తీసేయమని అనట్లేదు, చెప్తున్నాను. అంటే నేషనల్ లెవెల్లో వాళ్ళు ఆయనను వాడుకోవడానికి ప్రయత్నించే ఛాన్సెస్ ఉంటాయి, మనకు కాదనడానికి లేదు.
అది ఇంటర్నల్ పార్టీ కదా.
ఇప్పుడు అదే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల నుంచి ఇవాళ వేరే రాష్ట్రాల్లోకి వెళ్ళి అక్కడ కోఆర్డినేట్ చేసి, అంటే ఇప్పుడు భాష కూడా వస్తుంది, ఆయనకి ఇంగ్లీష్ కూడా వస్తుంది, హిందీ వస్తుంది. సో వేరియస్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అందువల్ల అది వేరే ఈక్వేషన్ అది. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి క్యాంపెయిన్ చేసిన చోటల్లా కూడా ఓడిపోయింది అంటే అది ఏ రకంగా
ఆ లైన్ బీజేపీ మాట్లాడుతుంది, బీఆర్ఎస్ మాట్లాడుతుంది,
మీరు ఒకటి గుర్తుపెట్టండి రాజేష్, బీజేపీ బీఆర్ఎస్ ఆ రెండు పార్టీలు Telangana Politics అయినా నేషనల్ పాలిటిక్స్లో వ్యవహారాల్లో అయినా కూడా వాళ్ళ ఇద్దరిది ఒకటే మాటగా ఉంది. మీరు కావాలంటే చూసుకోండి, వాళ్ళిద్దరిది వేరువేరుగా లేదు. అవి రెండు వేరు అవి రెండు వేరు వేరు పార్టీలుగా కనిపించవచ్చు.
సేమ్ సేమ్ లైన్లోనే ఉంది.
ఇప్పుడు మహారాష్ట్ర రిజల్ట్ రాగానే బండి సంజయ్ ఏమన్నా తెలుసా, తెలంగాణ గవర్నమెంట్ పని అయిపోయింది చెప్పాడు. ఇమ్మీడియట్గా చెప్పేశాడు ఆయన. మరో క్షణంలో ఫలితాలు లీడ్స్ వస్తున్నాయి, టూ హండ్రెడ్ ఏదో క్రాస్ అయింది. బండి సంజయ్ ఎక్కడో మీడియాతో మాట్లాడుతూ అయిపోయింది Congress మహారాష్ట్ర అయిపోయింది, ఇక మేము తెలంగాణలో దీని సంగతి చూస్తామన్నాడు, Congress సంగతి చూస్తామన్నాడు. సేమ్ లైన్స్లో కేటీఆర్ మాట్లాడాడు. ఏమని, మహారాష్ట్ర ప్రభావం దీని మీద ఉంటుంది అన్నాడు. హరీష్ రావు కూడా అన్నాడు, మహారాష్ట్రలో Congress ఓటమి దీనిపైన ప్రభావం చూపిస్తున్నాడు. తెలంగాణలో ఉన్న situation, Maharashtra situation completely different situation. ఇక్కడ మనకు బీజేపీ థర్డ్ ఫోర్స్గానే ఉంది యాజ్ ఆఫ్ now. రేపు పొద్దున ఎట్లా ఉంటుంది ఏంటి నేను చెప్పలేను. ఇప్పుడు బీజే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో మెర్జ్ అవుతుందనే వదంతులు కూడా చాలా కాలంగా ఉన్నాయి. అది నిజమా కాదా మనకు తెలియదు. ఆ వదంతులే నిజమైతే సహజంగానే బీజేపీ అప్పుడు బీజేపీ వర్సెస్ Congress అవుతుంది. So regional party non entity అవుతుంది. ఇప్పుడు కేటీఆర్ చెప్పింది ఏంటంటే మహారాష్ట్ర జార్ఖండ్ విషయంలో ప్రాంతీయ పార్టీలకు ప్రాంతీయ ఇక దేశంలో ప్రాంతీయ పార్టీ శకం అన్నాడు.
ఎవరిది ప్రాంతీయ పార్టీల శకం? మహారాష్ట్రలో బీజేపీ వచ్చింది మనకు, అక్కడేమో Jharkhand Mukti Morcha plus other parties అంటే కలిసి వచ్చాయి.
Congress.
ఇక దీంట్లో ప్రాంతీయ పార్టీల వ్యవహారం ఎక్కడుంది? ప్రాంతీయ పార్టీల శకం ఎక్కడుందో మనకు తెలియదు. మరి మరి కేటీఆర్ ఆయన అవగాహన ఏమిటో మనకు తెలియదు. అని ఎట్లా అంటాడు ప్రాంతీయ
జార్ఖండ్ ముక్తి మోర్చాకి ఏమన్నా ప్రాంతీయ పార్టీ కింద నేను పరిగణించి ఆ వ్యాఖ్యలు చేసుకున్నాను అనుకోవాలా?
ఓకే, జా జార్ఖండ్ ముక్తి మోర్చా గురించి మాట్లాడినప్పుడు మరి మహారాష్ట్రలో ఏం జరిగింది? రెండు రాష్ట్రాలు ఎట్ ఏ టైం ఎలక్షన్ జరిగినప్పుడు, రిజల్ట్ వచ్చినప్పుడు, రెండు రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా డిఫరెంట్ రిజల్ట్స్ వచ్చినాయి కదా. మహారాష్ట్రలో బీజేపీ లెడ్ కూటమి వచ్చింది, అక్కడ జేఎంఎం లెడ్ అంటే Congress లెడ్ అది ఏది ఇండియా కూటమి.
కానీ మీరు అన్నట్టుగా మహారాష్ట్రలో బీజేపీకి హైయెస్ట్ స్థానాలు వచ్చినాయి.
అవునండి, ఇప్పుడు బీజేపీకే ముఖ్యమంత్రి పదవి కూడా వస్తుంది. బీజేపీ దాంట్లో మేజర్ షేర్, మేజర్ పోర్షన్ అంతా బీజేపీకే వచ్చింది. సో మిగతా శివసేనకు బాగానే వచ్చాయి, వీళ్ళ ఇంకెవరు అజిత్ పవార్ గ్రూప్కి వచ్చాయి, ఓకే, అదంతా వేరే విషయం. బట్ బీజేపీ ఎక్కువ వాటాను కొట్టేసింది మహారాష్ట్రలో. సో ఇక్కడ అక్కడ ఇప్పుడు మహారాష్ట్ర ప్రభావం దీని మీద పడుతుందని చెప్పడం కానీ, లేకుంటే ప్రాంతీయ పార్టీలు ఏది ఇక ముందు ముందు రాజ్యం ఎలా పోతున్నాయి అని చెప్పడం కానీ అది ఎక్కడ ఎందుకు అతకడం లేదు. అసలు ఇంతకు భారత రాష్ట్ర సమితి ప్రాంతీయ పార్టీయా జాతీయ పార్టీయా అది ముందు తేల్చుకోవాలి వాళ్ళు. వాళ్ళు తేల్చుకుంటే
వాళ్ళ ఎజెండా కూడా తెలుసుకోవాలి. బీఆర్ఎస్ ఇండియా వైడ్గా వెళ్తుందా లేకుంటే ఇక్కడ తెలంగాణకి పరిమితం అవుతుందా?
ఇండియా బయటకు వెళ్ళడానికి ఇక్కడ ఉందండి. ఇండియా బయటకు వెళ్ళాల్సి ఉంటే, వెళ్ళగలిగి ఉంటే, వాళ్ళు వెళ్ళ వెళ్ళదలుచుకొని ఉంటే ఈ పాటికి మహారాష్ట్రలో కంటెస్ట్ చేసేవాళ్ళు కదా. కనీసం మన బార్డరింగ్ ఏదైతుందో అంటే లైక్ చంద్రపూర్, నాగ్పూర్, ఇది విదర్భ, ఇది మన ఇటు సైడ్ ఉంటుంది కదా, అంటే బియాండ్ ఆదిలాబాద్, లాతూర్, ఈ ఈ ఏరియాస్లో మరి ఎందుకు పోటీ చేయలేదు వాళ్ళు?
కొన్ని నియోజకవర్గాలైనా ఎస్
నేషనల్ పార్టీ అని ప్రకటించుకున్న తర్వాత ఇప్పుడు ఏమైంది?
కనీసం మహారాష్ట్ర నాయకులు అడిగితే కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళని పంపించేసినటువంటి పరిస్థితి.
ఇక అయిపోయిందండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాకు తెలిసి ఈ ఈ రోజుకు యాజ్ ఏ నేషనల్ పార్టీగా నాన్ ఎంటిటీ. ఇప్పుడు దానికి దానికి ఒక జాతీయ పార్టీ గుర్తింపు ఏం లేదు. జాతీయ పార్టీగా చెప్పుకున్నంత మాత్రాన జాతీయ పార్టీ అయిపోదండి. జాతీయ పార్టీకి సంబంధించి అది ఎన్నికల కమిషన్ గుర్తించడానికి దానికి సంబంధించిన నామ్స్ ఉంటాయి. ఇన్ని రాష్ట్రాల్లో పోటీ చేయాలి, ఇన్ని చోట్ల పోటీ చేయాలి, అట్లాగే పోలైన వాళ్ళలో వాటిలో ఇంత శాతం రావాలి అని చాలా లెక్కలు ఉంటాయి దానికి. అంతేకాని నేను బీఆర్ఎస్ అని పెట్టేసి నేను జాతీయ పార్టీ, నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి నేను రెండు మూడు హెలికాప్టర్లు వేసుకొని తిరుగుతాను దేశమంతా అని KCR చెప్పినంత మాత్రం కాదు. మరి ఎందుకు మహారాష్ట్ర ఎందుకు పోటీ చేయలేదు? ఇప్పుడు వాళ్ళు చెప్పుకోవాలి అది. ఇప్పుడు వాళ్ళు కంప్లీట్ డిఫెన్స్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళది ఒకటేమో బీఆర్ఎస్ పార్టీ పెట్టిన కారణంగా, టీఆర్ఎస్ను బీఆర్ఎస్ పేరు మార్చిన కారణంగా మొత్తంగా మనం కుప్పకూలిపోయామనే దాంట్లో వాళ్ళు ఉన్నారు. కనుక తెలంగాణ వాదాన్ని మళ్ళీ తీసుకురావడానికి, తెలంగాణ సెంటిమెంట్కు మళ్ళీ దాన్ని ఏదైనా రిపేర్లు చేయడానికి. ఇప్పుడు అదే జనతా గ్యారేజ్ అంటున్నారు కదా, ఇది తెలంగాణ భవన్, బహుశా ఆ గ్యారేజ్లో తెలంగాణ సెంటిమెంట్ రిపేర్లు ఏమైనా చేస్తున్నట్టు ఉంది తెలియదు మనకు. ఆ సెంటిమెంట్ను మళ్ళీ రగిలించి చేద్దామని అనుకుంటున్నారు, కానీ అది నడిచే పని కాదు. ఇప్పుడు ఆ పప్పులు ఉడికే పరిస్థితి లేదు. తెలంగాణ వాదము అనేది అయిపోయిందండి, అది అంతరించిపోయిన వ్యవహారం. అది ఎప్పుడు కూడా తెలంగాణ వాదం అనేది అది లైవ్గా ఉంటుంది అనుకోవడం కంటే భ్రమ ఇంకోటి లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మీకు తెలంగాణ వాదం పేరు రాష్ట్రమే వచ్చేసింది. సో వన్స్ స్టేట్ వచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ మీకు తెలంగాణ వాదము, మేము దీక్షా దివస్ చేస్తాము, ఇది రేపు నవంబర్ ఇరవై తొమ్మిదిన చేస్తాము, అండ్ డిసెంబర్ తొమ్మిదిన ఇంకేదో చేస్తాము అంటే ఇంకెంతకాలం సార్ వాళ్ళు ఇట్లా బీఆర్ఎస్ పార్టీ లేకుంటే KCR పార్టీ నాయకులు అదే తెలంగాణ వాదం, అదే దాని మీద. అసలు తెలంగాణ వాదం అంటే ఇప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏం చెప్పాడు? స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు శ్రీరామరక్ష అని చెప్పాడు. అదే మాటను కేటీఆర్ కూడా నిన్న మీడియాలో చెప్పాడు. రైట్, ఓకే, నేను కూడా విన్నాను, వీడియో లైవ్ నడుస్తున్నప్పుడు చూసా టీవీలో. రైట్, బాగా మాట్లాడబ్బా అనుకున్నాను. ఇక్కడ పాయింట్ ఏంటంటే అసలు స్వీయ రాజకీయ అస్తిత్వం అంటే ఏమిటి? తెలంగాణ వాదం. అసలు నీ పార్టీలోంచే టీని తీసి అవతల పారేసాం, చెత్తబుట్ట వేసేసాం. అంటే తెలంగాణ అనే దాన్ని చెత్తబుట్టలో వేసేసిన తర్వాత ఇంకా అది ఎట్లుంటుందండి?
ఇంకా ఆ వాదానికి.
మీకు అస్తిత్వం ఏమిటి? టీఆర్ఎస్ అస్తిత్వం ఏంటి సార్? తెలంగాణ. మరి తెలంగాణ పేరు మొత్తంగా రిమూవ్ చేసి భారత రాష్ట్ర సమితి అని పెట్టుకొని ఇంకెట్ట సాధ్యమవుతుంది?